కోరుకుంటున్న విధంగా మళ్ళీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా మరి వస్తుందనే విషయాన్ని కూడా పంచాంగ పఠనంలో కూడా మనం కొంత అర్థం చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మరి గ్రామీణ ప్రాంతాల్లో కూడా మంచి ఈ యొక్క పంచాంగ పఠనంలో మరి పంచాంగ శ్రవణం చేసేటువంటి సాంప్రదాయం చాలా అద్భుతంగా ప్రతి గ్రామంలో కూడా జరుగుతుంది. మరి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున తెలంగాణలోని ప్రతి కార్యకర్తకు హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు ఈ ఉగాది పండుగ సందర్భంగా వారందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలుగు ప్రజలందరికీ కూడా దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున వారందరికీ హృదయపూర్వకమైనటువంటి ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనమందరం కూడా ఏ రకమైనటువంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండే విధంగా భగవంతుడు సమస్త మానవాళిని ఆశీర్వదించాలని, అదేవిధంగా మంచి వర్షాలతో పాడి పంటలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా మరి భగవంతుడు తప్పకుండా మనందరినీ ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మరింత శక్తివంతమైనటువంటి, మరింత సుస్థిరమైనటువంటి, మరింత స్థిరమైనటువంటి, దేశానికి మేలు చేసేటువంటి, అదేవిధంగా దేశ ప్రజలకు మేలు చేసేటువంటి, దేశ గౌరవాన్ని పెంచేటువంటి, దేశంలో ఆధ్యాత్మిక భావన పెంచేటువంటి, పేద ప్రజలకు మేలు చేసేటువంటి ఒక మంచి ప్రభుత్వము మరి రాబోతున్నది. కాబట్టి ఈ క్రోధనామ సంవత్సర సందర్భంగా తెలుగు ప్రజలందరూ కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దేశం కోసం పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఆశీర్వదించి వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో పోటీ చేస్తున్నటువంటి పార్టీ అభ్యర్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించి మంచి విజయాన్ని తెలంగాణలో, దేశంలో చేకూర్చాలని చెప్పి ప్రతి ఒక్కరికి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!